ఫరో యొక్క కుమార్తెను చేసుకోవడమే కాక ఇంకా అనేక మంది. నీ హృదయంలోకి ఎంతమంది రాణిస్తావు, ఎంతకాలం ఇలా ఉంటావు? ఇది వద్దు అన్నప్పుడు మానేసి నిన్ను దేవుడు పరిశుద్ధపరుస్తాడు. ఈ రాజైన సొలొమోను దావీదు రాజు కొడుకై ఉండి ఎటువంటి పరిస్థితులు దిగజారిపోయాడు. కొంచెం అనుమతిస్తే ఎంతైనా సాతాను లాగేయడానికి సిద్ధంగా ఉంటాడు.
కామాతృత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను.
కామాతురత కలవాడై. ఈ దయ్యం పట్టుకున్నదంటే త్వరగా నిన్ను వదలదు.
వారిని
ఈ కామాతురత అనే దయ్యం పట్టుకుంటే నిన్ను వదలనే వదలడు. మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం నుండి.
లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను కామ వికారమును.
అది కామ వికారము, గుర్తుంచుకోండి. నిన్ను నలగొట్టేసేది ఇది కామ వికారం. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, స్నేహితుల దగ్గరికి వెళ్ళినప్పుడు పిచ్చివానిగా పిచ్చిదానిగా చేసేదే కామ వికారము. అంత సులువుగా నిన్ను వదలడు. నీలో ఉన్న బలహీనతను బట్టి వాయు.